చేస్తున్నాను. ఈ క్వశ్చన్ జాగ్రత్తగా చదవండి. A father said to his son, when you are born my age was the same as of your age. అంటే ఈడు పుట్టినప్పుడు వాళ్ళ డాడీకి ఎంతో కొంత ఏజ్ ఉండేది కదా, ఆ ఏజ్ అంట అట్ ప్రజెంట్ ఈడికి ఉందంట. ఓకేనా? అంటే ఈడికి ప్రజెంట్ ఎంత ఉంది? ఎక్స్ ఉంది. ఓకేనా? అంటే వాళ్ళ ఫాదర్కి వీడు పుట్టినప్పుడు కూడా ఎక్సే ఉన్నట్టు మీనింగ్. ఓకేనా? అంటే మళ్ళీ ఎంత యాడింగ్ అవుతున్నట్టు? ఎక్స్ యాడింగ్ అవుతుంది. ఇది మీకు అర్థం కానట్టే ఉంటుంది, జాగ్రత్తగా చెప్తాను వినండి ఒకసారి. ఓకేనా? ఇప్పుడు నాకు ఆరు సంవత్సరాలు అనుకో, నేను పుట్టినప్పుడు మా డాడీకి ఎంత? ఆరు సంవత్సరాలు. ఓకేనా? అంటే మా డాడీకి కూడా నేను పుట్టినప్పుడు ఆరు సంవత్సరాలు. ఇప్పుడు నేను ఆరు సంవత్సరాలు పెరిగానా అంటే మా డాడీ కూడా ఎన్ని సంవత్సరాలు పెరగాలి? ఆరు సంవత్సరాలైనా. ఓకేనా? ఈ లాజిక్ అర్థమైతే ఈ స్టెప్ అర్థమైపోయినట్టే. చూడండి ఇక్కడ two x equal to thirty six. Question ఎంత ఇచ్చాడు వాడు? Present age thirty six, x equal to ఎంత? ఎయిటీన్. అంటే వీడి ఆన్సర్ ఎంత ప్రజెంట్? ఎయిటీన్. బట్ ఆప్షన్లో ఏమడిగాడు, అది క్వశ్చన్లో ఏమడిగాడు? What is the age of the son five years ago. నా ఐదేళ్ళ క్రితం ఎంత అడిగాడు. ప్రజెంట్ పద్దెనిమిది అంటే ఐదేళ్ళ క్రితం ఎంత? పదమూడు. ఆన్సర్ ఎంత? థర్టీన్. ఐదేళ్ళ క్రితం.